ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వాము అనేది పొట్టలో వచ్చే గ్యాస్ట్రిక్ సమస్యలన్నిటికీ మందులాగా న్యాచురల్గా పనికొచ్చేది అని సైంటిఫిక్గా రుజువైన విషయాన్ని మీకు ఈరోజు తెలియజేయబోతున్నాను. మనం గతంలో కూడా చెప్పాక చాలామంది వామును ఉపయోగించి అసలు ట్యాబ్లెట్ కంటే స్పీడ్గా గ్యాస్ట్రిక్ సమస్య నుంచి తేలిగ్గా బయటపడ్డామండి అని మనకి ఛానల్స్లో కామెంట్స్ రూపంలో కూడా చాలామంది అట్లా పెట్టినవి కనపడుతుంటాయి. అంత స్పష్టంగా రిజల్ట్స్ని వాము అందిస్తూ ఉంటుంది. అజీర్ణ సమస్యలకి, కడుపు నొప్పికి, గ్యాస్ పట్టేసినప్పుడు ఆహారం సరిగా అరగకుండా నిలవండి పులిసే సమస్యలకి, ఇలాంటి వాటికి యాసిడ్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యి కాస్త మంటలు కలిగించే వారికి కూడా ఆ కంట్రోల్ చేయటానికి ఈ రకమైన జీర్ణకోశ సంబంధమైన సమస్యలకి వాము అద్భుతంగా పనికొస్తుంది. ఇప్పుడు సైంటిఫిక్ స్టడీని ఒకదాన్ని నేను చెప్తాను, ఆ తర్వాత ఎలా వాడుకోవాలి, ఎందుకు తగ్గుతున్నది అనేది తర్వాత చెప్తాను. 3480 మందిని తీసుకుని రెండు భాగాలుగా విభజించారు. ఈ 3480 మంది గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు. ఒక భాగానికి అంటే ఇందులో సగం మందికి ఈ వామని 1.5 గ్రాముల నుంచి 3 గ్రాముల మధ్యలో, అంటే సుమారుగా పొద్దుపూట 2 గ్రాములు అనుకోండి యావరేజ్న, సాయంకాల పూట 2 గ్రాములు వామని, ఇట్లా వీళ్ళకి వామనిచ్చారు. ఇంకొక గ్రూప్ ఈ సమస్యతో బాధపడేవారికి వామని ఇవ్వాల. వాము ఎవరైతే 2 పూట్ల ఇట్లా 2 గ్రాముల చొప్పున వాడారో ఇలాంటి వారికి 7 డేస్లోనే 82% గ్యాస్ట్రిక్ సమస్య తగ్గిపోయింది అనేది వీళ్ళల్లో రుజువైందనమాట. ఈ పరిశోధన 2013 సంవత్సరంలో school of pharmacy, Shiraz university, Iran వారు ఇలా పరిశోధనతో వాము యొక్క ఫలితాన్ని నిరూపించారు. మరి వీళ్ళ పరిశోధన ద్వారా వాము ఎందుకు గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గిస్తుంది అని ఇచ్చారంటే, వాములో థైమాల్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇందులో 4 రకాలుగా టర్పీన్స్ అనేవి కూడా వాములో ఉన్నాయి. ఈ టర్పీన్స్ అనేవి మెయిన్గా ఏం చేస్తున్నాయంటే యాసిడ్ యొక్క ఉత్పత్తిని రెగ్యులేట్ చేసేస్తున్నాయి. కొంతమందికి యాసిడ్ ఉత్పత్తి తక్కువగా ఉంటుంది, డైజెషన్ సరిగా అవ్వదు. కొంతమందికి యాసిడ్ ఉత్పత్తి రోజుకు 2-2.5 లీటర్లు ఉత్పత్తి అవ్వాలనుకోండి, 3, 3.5, 4 లీటర్ల దాకా ఉత్పత్తి అయిపోతుంది. అందుకని యాసిడ్ని కంట్రోల్ చేయటానికి, సమతుల్యం చేయటానికి వాము ఉపయోగపడుతున్నదట. ఇక రెండవ రీజన్ ఏంటంటే, ఈ వాములో ఉండే 4 రకాల టర్పీన్స్ ఏవైతే ఉన్నాయంటున్నారో అవి 3 రకాల ఎంజైమ్స్ ఉత్పత్తిని పొట్టా ప్రేగులు ఇవి బాగా పెంచుతున్నాయి. అవి ఏమిటంటే ఎమైలేజ్, 2 లైపేజ్, 3 ప్రోటీయేజ్. ఈ 3 రకాల ఎంజైమ్స్ ఉత్పత్తి ఇంతకు ముందు కంటే ఇవి బాగా ఎక్కువ అవటం వల్ల ఇవేం చేస్తాయి, మనం తీసుకున్న ఆహారాల్లో ఉండే పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వుల్ని పులవకుండా, నిలవ లేకుండా స్పీడ్గా డైజెషన్ చేయడంతో పాటు ప్రాపర్గా డైజెషన్ చేయడానికి ఈ 3 అవసరం. అందుకని చాలామందికి డైజెషన్ సరిగా లేనప్పుడు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి వాటిని అందించే టానిక్స్ని ఎక్కువ అందిస్తూ ఉంటారు. న్యాచురల్గానే మనలోనే ప్రొడక్షన్ అయ్యేటట్టుగా చేసేది వామ్ అన్నమాట. అందుకని ఆహారాలు త్వరగా అరిగినాయి అనుకోండి, త్వరగా జరిగి వెళ్ళిపోతుంటే నిలవ ఉండవు, నిలవ ఉండనప్పుడు పొలవవు, పొలవపోతే గ్యాస్ రాదు. అంటే యాసిడ్ సిక్రేషన్ ఎక్కువైనందువల్ల కూడా మంట, ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది. అందుకని పొట్ట బ్లోటింగ్ అవ్వటం, గ్యాస్ పట్టేసింది అనుకోండి పొట్టలో, నిమిషానికి 3 సార్లు పొట్ట ఇట్లా ముడుచుకుని ఆహార పదార్థాలని, రసాలని కలుపుకోవాలి. గ్యాస్ పట్టేసినప్పుడు పొట్టట్ల సంకోచ వ్యాకోచాలకి, కదలికలకి ఆ గ్యాస్ ఆటంకం అవుతుంది. అందువల్ల గ్యాస్ వల్ల పొట్టలో మూమెంట్స్ తగ్గటం వల్ల కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వామును గనక వాడినప్పుడు ఇదేం చేస్తుంది, ఆ స్ట్రక్ అయిన గ్యాస్ని ఇమీడియట్గా బయటకు పంపించేట్టు చేస్తుంది. డైజెస్టివ్ ఎంజైమ్స్ని బాగా ఉత్పత్తి అయ్యేట్టు చేసి డైజెషన్ ఫాస్ట్గా చేసి కిందకు జరిగేటట్టు చేస్తుంది. యాసిడ్ రెగ్యులేషన్ చేస్తుంది. కాబట్టి 1 వీక్లోనే 85% దగ్గర దగ్గర రిజల్ట్ రావటం అంటే ఊహించుకోండి. అలాంటి వాముని మనం బజ్జీల్లో మిరపకాయ లోపల పెట్టి తినటం అలవాటుగా ఉంది. కానీ మెడిసిన్ లాగా ఇంట్లో ఉంచుకుని ఎప్పుడు వాడుకోవటం మంచిది. మరి వాముని ఎలా వాడితే ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వారికి మంచిది అంటే, మొట్టమొదటిది వాముని 2 రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. ఒకటి, వాముని అంత తీసుకుని ఒక 2 గ్రాములంటే ఒక చిన్న టీ స్పూనుడు అట్లా తీసుకుని నోట్లో వేసుకుని నమలండి. ఒక్కసారి నమిలితే కొంచెం ఘాటుకు మంట మండుతుంది. అందుకని కొద్ది కొద్దిగా నములుతూ 10 నిమిషాల సేపు అట్లా కనుక ఆ ఊట మింగేస్తూ ఉండండి మెల్లగా. ఆ మెల్లగా నమిలే కొద్ది అందులో ఉండ ఆ రసము ద్వారా మనకి వెళ్ళాల్సిన కెమికల్ కాంపౌండ్స్ వెళ్ళి గ్యాసెస్ని రిలీజ్ చేయటం, పెయిన్ తగ్గించడానికి, డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి అట్లా పనికొస్తుంది. అందుకని వాముని ప్రొద్దుని ఒక చిన్న టీ స్పూనుడు, సాయంకాలం ఒక చిన్న టీ స్పూనుడు ఇలా వాడుకుంటే మంచిది. రెండో పద్ధతి ఏమిటంటే, నమిలేటప్పుడు వాము ఘాటుకి నోట్లో కాస్త మంటబుట్టి ఇబ్బందిగా ఉంటే ఈ ఇబ్బంది లేకుండా తాగటానికి వాము టీ తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే, ఒక గ్లాసు నీళ్ళల్లో చిన్న టీ స్పూనుడు వాము వేసేసేసి మరిగించండి. అది గ్లాసు నీళ్ళు అర గ్లాసు అయిపోతాయి. అలా మరిగిన తర్వాత ఆ వాముని తీసేసేయండి, ఫిల్టర్ చేసేసి. ఈ వాము నీరు ఏదైతే ఉందో దాన్ని వేడివేడిగా కాస్త కప్పులో పోసుకోండి. అందులో ఒక్క స్పూను తేనె కలుపుకోండి. వేడివేడిగా కప్పులో పోసుకుని వాము టీని మెల్లగా కాఫీ తాగినట్టు టీ తాగినట్టు అట్లా తాగుతుండండి. ఆ వేడికి కూడా ప్రేగుల్లో గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. అందులో వాము నీరు వల్ల అందులో ఉండే తైమాలు, 4 రకాల టర్పిన్స్, కెమికల్స్ అన్ని ఇందులో బాగా వెళ్ళి డైజెస్టివ్ సిస్టమ్ని రెగ్యులేట్ చేసేస్తుంది. డైజెషన్ ఫాస్ట్గా అయ్యేటట్టు చేసి గ్యాసెస్ ట్రక్ అవ్వకుండా, ప్రేగుల్లో బేగకుండా ఫ్రీగా బయటికి వెళ్ళేటట్టు చేయడానికి వాము ఇలా వాడుకుంటే ఉపయోగపడుతుంది. కానీ వంటల్లో చాలామంది వాము వాడినప్పటికీ జీర్ణకోశ సంబంధమైన సమస్యలు ఎందుకు తగ్గవు అంటే, ఆ వాముని తాలింపు వేసినప్పుడు నూనె బాగా మరిగినప్పుడు వేస్తారు కదా, ఆ నూనె యొక్క వేడికి ఈ వాములో ఉండే ఔషధ గుణాలు దెబ్బతింటాయి. వాసన రుచి బాగా వస్తుంది కానీ ఔషధ గుణాలు సరిగా ఉండవు. అందుకని బెనిఫిట్స్ అనేది మనకి తాలింపులో నూనె వేగేటప్పుడు వేసినప్పుడు మాత్రం దెబ్బతింటాయి, బెనిఫిట్స్ రాకుండా అవుతాయి అని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇట్లా వాముని మరి వాడుకోగలిగితే మంచిది. ఎప్పుడన్నా కొన్ని పదార్థాలు చేసుకున్నప్పుడు వాము అందులో కలుపుకున్నప్పుడు బజ్జీకి ఎట్లా వాడుతున్నాం అట్లా ఇతర పిండిల్లో కూడా వామును కలిపేసి మీరు వాడుకుంటూ ఉండొచ్చు అనమాట ఏదో ఒక రూపంలో. ఇట్లా జీర్ణకోశ సంబంధమైన సమస్యల నుంచి తేలిగ్గా బయటపడటానికి వాము ట్యాబ్లెట్ కంటే స్పీడ్గా గ్యాస్ట్రిక్ ఇష్యూని తగ్గించడానికి చక్కగా పనికొస్తున్నదని సైంటిఫిక్గా రుజువైన విషయం కాబట్టి అందరూ వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.